ప్రపంచంలోని కొన్ని సరస్సులు చూడముచ్చటగా ఉంటాయి, కానీ కొన్ని చూసింది మొదలుకొని మనసులో భయానక ప్రశ్నలు తెప్పిస్తాయి. ఆఫ్రికాలోని టాంజానియాలో ఉన్న లేక్ నాట్రాన్ అలాంటి ఓ రహస్యమైన సరస్సు. ఈ సరస్సులో జీవులు పడితే నిజంగానే స్టాట్యూలాగా మారతాయా? ప్రాచీన మమ్మీఫికేషన్కి దీనికి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఇది సరస్సైనా లేదంటే శపించబడిన ప్రదేశమా? ఈ వీడియోలో మనం సైన్స్, హిస్టరీ అండ్ మిస్టరీ కలిసిన లేక్ నాట్రాన్ వెనుక ఉన్న అసలైన కథను తెలుసుకుందాం. లేక్ నాట్రాన్ అనేది టాంజానియా కెన్యా బార్డర్ దగ్గరున్న ఒక యూనిక్ లేక్. ఇది సెరెంగెటి నేషనల్ పార్క్కి దగ్గరగా ఉంది. ఈ లేక్ నీటిలో ఉన్న ముఖ్యమైన పదార్థం సోడియం కార్బోనేట్ అంటే నాట్రాన్. అందుకే ఈ లేక్కి నాట్రాన్ అనే పేరు వచ్చింది. ఇది గాలిలో ఉండే సీఓ టూతో కలిసి హై ఆల్కలీన్ వాటర్ని తయారు చేస్తుంది. ఇది ఒక నార్మల్ లేక్ కాదు. దీని water temperature sixty degree Celsius వరకు ఉంటుంది. దీని pH level nine point five నుంచి టెన్ పాయింట్ ఫైవ్ వరకు ఉంటుంది. అంటే ఇది యానిమల్స్కి హ్యూమన్స్కి చాలా డేంజరస్. అసలు ఏంటి నాట్రాన్ అనుకుంటున్నారా? నాట్రాన్ అనేది ఒక ప్రాకృతిక ఉప్పు మిశ్రమం. ఇది సోడియం కార్బోనేట్, సోడియం బైకార్బోనేట్లతో తయారవుతుంది. ఇది శరీరాన్ని చెడు బ్యాక్టీరియా నుండి రక్షించి శరీరంలో ఉన్న తడిని పూర్తిగా తీసేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనం ఆహార పదార్థాలని కాపాడుకునేందుకు ప్రిజర్వేటివ్స్ని వాడుతున్నాం. అలాగే అప్పట్లోని ఈజిప్టియన్లు చనిపోయిన తర్వాత ఆ శరీరాలు పాడవకుండా ఉండేందుకు నాట్రాన్ అనే సహజ రసాయనాన్ని వాడేవాళ్ళు. అందుకే దీన్ని ప్రీహిస్టారిక్ ప్రిజర్వేటివ్ వర్షన్ అంటారు. అసలు ఈ లేక్ నాట్రాన్ చుట్టూ ఉన్న మిస్టరీ ఏంటి అంటే ఈ లేక్లో పడిన జంతువులు స్టోన్ స్టాట్యూ లాగా మారిపోతాయని. అసలు ఇది నిజమేనా? వాస్తవం ఏంటి అంటే ఈ సరస్సులో పడిన వెంటనే యానిమల్స్ అనేవి స్టాట్యూ లాగా మారిపోవు. వీటి శరీరాలు ఆల్కలీన్ నీటి వల్ల ప్రిజర్వ్ అవుతాయి. దీని వలన డ్రైగా స్కిన్ హార్డ్గా అయిపోతుంది. దీని కారణంగానే ఇవి స్కల్ప్టర్ స్టాట్యూస్ లాగా కనిపిస్తాయి. సైంటిఫిక్ యాంగిల్లోని లేక్ నాట్రాన్లో ఎక్స్ట్రీమ్ ఆల్కనిటీ వలన బ్యాక్టీరియా మాత్రమే సర్వైవ్ అవుతుంది. కొన్ని సైనోబ్యాక్టీరియా అయితే పిగ్మెంట్స్ని రిలీజ్ చేస్తూ ఈ లేక్ని బ్రైట్ రెడ్ కానీ బ్రైట్ ఆరెంజ్గా కానీ మార్చేస్తాయి. మనకు కనిపించే స్టాట్యూ లైక్ డెడ్ యానిమల్స్ అనేవి న్యాచురల్ మమ్మీఫికేషన్ ద్వారా ఏర్పడతాయి, కానీ రియల్ స్టోన్ స్టాట్యూస్ కాదు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే కొన్ని స్పీసెస్ ఈ లేక్లో థ్రైవ్ అవుతున్నాయి, ప్రత్యేకించి లెసర్ ఫ్లెమింగోస్. వీటికి ఈ హార్ష్ కండిషన్లో సర్వైవ్ అయ్యే కెపాసిటీ ఉంది. ఈ బర్డ్స్ థౌజండ్స్లోని ఇక్కడికి వచ్చి నెస్ట్లు కట్టుకొని ఇంకా ఎగ్స్ కూడా పెడతాయి. అయితే ఫ్లెమింగోస్ మాత్రమే ఎలా సర్వైవ్ అవుతున్నాయి అనుకుంటున్నారా? ఈ ఫ్లెమింగోస్ కాళ్ళకి చాలా రఫ్ స్కిన్ ఉంటుంది. వీటి కాళ్ళపై ఉన్న పొడవైన స్కేల్స్ ఈ డేంజరస్ నీటిలోని ఏమాత్రం డ్యామేజ్ అవ్వవు. ఇతర పక్షులకి ఇలాంటివి ఉండవు. అయితే ఈ లేక్ నాట్రాన్లోని సైనోబాక్టీరియా, స్పెర్లినో ఆల్గే లాంటివి ఎక్కువగా పెరుగుతాయి. వీటి వలన ఆకలి ఎక్కువగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా హానికరం. కానీ ఫ్లెమింగోలు వాటిని తినేందుకు అడాప్ట్ అయ్యాయి. వాటి జీర్ణ వ్యవస్థ చాలా పవర్ఫుల్గా మారింది. అంతేకాకుండా ఈ పక్షుల నాసికాల వెనుక స్పెషల్ సాల్ట్ గ్లాండ్స్ ఉంటాయి. దాంతో శరీరంలోకి వచ్చిన ఎక్కువ ఉప్పును తక్షణమే బయటకు పంపించేస్తాయి. ఇది వాటి సర్వైవల్కి అసలైన కీ అడాప్టేషన్.
అయితే ఈ లేక్ నాట్రాన్ వెనకాల హిస్టారికల్ కథలు ఏంటి అంటే, ప్రాచీన ఆఫ్రికా కథల ప్రకారం ఈ సరస్సు ఒక కర్స్డ్ ప్లేస్ అని నమ్మేవాళ్ళు. ఐస్ ఆఫ్ డెత్ అని కూడా పిలిచేవారు. ఇది ఒక శాపగ్రస్త సాక్రెడ్ జోన్ అని, దీన్ని దాటి వెళ్ళిన వారు తిరిగి రానని కూడా చెప్తారు. అలాగే ఇది వాళ్ళకి ఏన్షియంట్ ఈజిప్టియన్స్ ఉపయోగించిన నాట్రాన్ అనే కాంపౌండ్ని గుర్తు చేస్తుంది. వారు దీన్ని ఎంబాల్మింగ్ అంటే మమ్మీఫికేషన్లో ఉపయోగించే వాళ్ళు అని చెప్తారు. So mythological, cultural and chemical mystery ఇవన్నీ ఈ లేక్ చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. లేక్ నాట్రాన్కి కాంట్రాస్ట్ ఒకవైపు, సైంటిఫిక్ వండర్ ఒకవైపు, మరోవైపు విజువల్ హారర్. ఇది న్యాచురల్ డెత్ ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. అలాగే నేచర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అంతే డేంజరస్ అని చెప్పడానికి ఇదే ఎగ్జాంపుల్. ఎవరైనా దీన్ని నీటిలో యాక్సిడెంటల్గా పడ్డారంటే బతకడం చాలా కష్టం. కానీ అది వాళ్ళని రాళ్లలా మార్చేస్తుందంటే నమ్మకండి. ఇలాంటివి చూస్తేనే మనకు రియలైజేషన్ వస్తుంది, truth is stranger than fiction అని. నేచర్లో ఇంకా ఎన్నో అన్ఎక్స్ప్లోర్డ్ మిస్టరీస్ ఉన్నాయి. వాటిలో మనం చాలా తప్పుగా అర్థం చేసుకున్నవి కూడా ఉన్నాయి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.